హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి పెనుకొండ కొండపైన అయితే ఉన్నాము. ఈ కొండ అయితే మీకు చూపించడానికి ప్రధాన కారణం ఏమంటే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే కొండపైన ఉందండి. అది మనం చూసుకుందాం. ఒకసారి టెంపుల్ దగ్గరికి అయితే పైకి వెళ్తే చూద్దాం ఎలా ఉందనేది. చాలా ఘోరంగా అయితే ఉందండి. టెంపుల్ లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం తవ్వేశారు దాదాపుగాను.
మనమైతే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ దగ్గర అయితే పైకి వెళ్తున్నాము. ఒకసారి టెంపుల్ ఎలా ఉందనేది మీకు చూపిస్తానండి. వచ్చే పైకి.
మెట్లు కూడా చాలా ఘోరంగా ఉన్నాయండి. ఎక్కడైనా కూడా అవ్వదు, చాలా ఘోరంగా ఉన్నాయి మెట్లు కూడాను.
వస్తాం చిన్నగా, ఏం కాదు కానీ ఆపేసుకో, లేకపోతే ఆపేసుకో చాలు కానీ. మనమైతే ఇక్కడికి వచ్చేసాము. పెట్టుకో, అట్లే పెట్టుకో.
మనం ఇక్కడ ఎంటర్ అవ్వగానే చాలా కూలింగ్ అయితే ఉంటుందండి ఇక్కడ. అది ఏమేసి కట్టారో తెలియదు కానీ మొత్తం ఫుల్ కూలింగ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ కూర్చుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళగానే రిలాక్స్గా ఉంటుంది. మనమైతే ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్దామండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపలికి. ఈ టెంపుల్ దగ్గర అయితే భయంకరమైన చెట్లు ఉన్నాయండి. అసలు లోపల పోవడానికి కూడా కాదు, అలా ఉన్నాయన్నమాట చెట్లు అయితేను.
మనం తీసుకుంటే అట్లా
చూద్దాం ఒకసారి, చెట్లు కూడా భయంకరంగా ఉన్నాయి చూడండి ఒకసారి.
వద్దులే, అట్లే అది పైన నువ్వు వెళ్ళిపో, నువ్వు రికార్డ్ చేసినప్పుడు పైన కొట్టు, రికార్డ్ అవుతుంది ఏంటి? భయంకరంగా ఉందప్ప స్వామి, కనీసం పేరు కూడా చేయలేదు.
భయంకరంగా ఉందప్ప స్వామి. ఏంది నాయన ఇట్లా?
స్వామి విగ్రహాలు పడిపోయినాయి కింద. స్వామి విగ్రహాలు పడిపోయినాయి.
ఏంది స్వామి ఇట్లా దొంగేసినారు నాయళ్ళు దొంగనా కొడుకులు? పనిలేని నాయలు చేస్తే పనులు అంతే ఇవన్నీ. చూడు ప్రతి ప్లేస్లో దొంగేసినారు చూడు స్వామి. బాబా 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 బాబా, ఏంది నాయన ఇట్లా? ఇక్కడ చూడు బా,
విగ్రహం కింద ఉంది విగ్రహం.
ఏదో విగ్రహం ఉంది ఇక్కడైతే, ఏందో తెలియదు. ఇది చూసుకున్నట్లయితే పడిపోయింది ముందు భాగము. శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పెనుకొండ కొండపైన అయితే ఈ ముందర భాగం పడిపోయింది. ఇది కూడా కాస్త తట్లుకోయింది అంతే చూడండి రాయి ఇది. అమ్మో ఇబ్బందిగానే ఉంది అప్ప స్వామి ఇక్కడ. చూడండి కొండపైన అయితే శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ మొత్తం అయితే తవ్వేశారు. ఇవి నేలకి ఇంక పనులు చేసుకోవచ్చు కదా, ఏంది పనులు నేను అర్థమే కాలేదు. అలాంటి వాళ్ళని పట్టుకొని ఫస్ట్ ఏందో చేసేయండి స్వామి. ఉండే గుళ్ళని దొబ్బేస్తాను నాయిల్లో, గబ్బులు లేపేస్తాను అయితే.
చూడండి, లోపలికైతే ఎంట్రన్స్ స్వామివారి గర్భగుడిలోనికి. చూడండి, గుండె అయితే ఇలా తిరగబడింది పైన, టాప్ పైన. రా. లోపలైతే కాస్త చీకటిగా అయితే ఉంటుందండి, జాగ్రత్తగా రావాలి. చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. విగ్రహం అయితే ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఇక్కడ చూద్దాం ఒకసారి. చూడండి గర్భగుడి. చూడండి, టాప్ అయితే లోపలైతే ఇలా ఉంటుంది. చూడండి, స్వామివారి గర్భగుడిలోని వీడియో అండి ఇది. చాలా నల్లగా ఉందండి లోపల, అయితే లైటింగ్ లేదు.
ఫోటో.
ఫోటో ఉందా స్వామివారిది? ఫోటో ఉందా? విగ్రహం అయితే లేదండి, ఓల్డ్ది. ఇక్కడైతే ఫోటో ఇలాంటివి పెట్టారు. ఇక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పక్కనే మరొక టెంపుల్ ఉంటుందండి, ఇది ఏమని తెలియదు. ఇక్కడ కూడా విగ్రహం అనేది లేదు. ఈ దాళింబ చెట్టు అప్ప ఇది. నేను 30-20 ఏళ్ళ నుంచి చూస్తాను ఈ చెట్టుని. చూడండి, ఇక్కడ కూడా గర్భగుడి. ఇది కూడా మొత్తం తవ్వేసినట్లున్నారు. ఇదే పని ఉన్నట్లు తవ్వేసినారండి. బ్లాక్ కనపడడం లేదు. అయితే ఇక్కడే ఉంది టాప్ అయితే, పైకి లేదు. అట్లలో ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఎలా పడిపోయిందో కనీసం పట్టించుకునే కూడా లేరు ఇక్కడ ఎవరును. సో భయంకరంగా ఉందండి ఇది చెట్లు అయితేను, చాలా ఘోరం అండి ఇదైతేను.